రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ప్రధానంగా అన్ని ఫీల్డ్ రకాలు ఇటు మన గుంటూరు జిల్లా కానీ, ఇటు నంద్యాల ప్రతి ఒక్కటి, ఇటు గద్వాల జిల్లాలు కానీ, అలాగే ఇటు ఉన్నాడు భద్రాద్రి కొత్తగూడెం కానీ, మహబూబాబాద్ జిల్లా ప్రతి ఒక్కటి కూడా అనేక రకాల ఫీల్డ్లు తిరుగుతున్నా, పంటల పరిస్థితులు తెలుసుకుంటున్నా, రైతులకు వివిధ సిచ్యువేషన్లు ఇస్తా ఉన్నా. మార్కెట్ సంబంధించి మన జెండాపాటు లైవ్లు కానీ, పంటలకు సంబంధించి కానీ, మార్కెట్ అనాలిసిస్ పాయింట్ కానీ ప్రతి ఒక్కటి కూడా మేము రైతుకి చేరవేయడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి, లైక్ చేసి. ఈ యొక్క వీడియోలో మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, అసలు ఈ కొత్త మిర్చి డిమాండ్ ఉంటుందా లేదా, మార్చి తర్వాత అందరూ కూడా వ్యాపారస్తులందరూ కొంచెం గిరాకీ వచ్చే అవకాశం. కానీ ఇప్పుడు పెట్టినటువంటి వ్యాపారస్తు స్టాక్ చూసుకున్నట్లయితే 2023-24 సంవత్సరానికి కానీ పెట్టిన చాలా మంది పెద్ద పెద్ద సేట్లు అందరూ కూడా ఈ సంవత్సరం వచ్చేసి చాలా వరకు లాసులు పోవడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా ఇన్వెస్ట్ చేయగలుగుతారా? అసలు ఈ ఏసీలో పెట్టినటువంటి రైతులు ఈ యొక్క ఏ ఆలోచన విధానం ధోరణి ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కటి కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ పంటల పరిస్థితి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి మిర్చి పరిస్థితి గురించి, పంటల పరిస్థితి గురించి ప్రతి ఒక్కటి కూడా వివరించడం జరుగుతుంది. మిర్చి ధరలు పెరుగుతాయా లేదా గురించి డిస్కస్ చేద్దాం. ప్రధానంగా స్టాకులు చూసుకున్నట్టయితే 55 లక్షల నుంచి 60 లక్షల వరకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి గుంటూరు ఏసీలు కావచ్చు, వరంగల్, మైబాద్, ఖమ్మం, డోర్నకల్ కానీ, ఇటు ఉన్నటువంటి వైరా, తల్లాడ ఏసీలు కానీ, అలాగే ఈ రాయలసీమ ఏరియాలో కానీ, అలాగే ఈ యొక్క కర్ణాటక సంబంధించి బేడియా మార్కెట్ ఉన్నటువంటి డబ్బీ మార్కెట్ సంబంధించి కానీ ఉన్నటువంటి స్టాకులు చూసుకుంటే 55 నుంచి 60 లక్షల వరకు అయితే ఉన్నాయి. ఇందులో మేజర్గా కంపెనీ స్టాకులు కానీ వ్యాపారస్తుల స్టాకులు పెద్ద ఎత్తున ఉండడం జరిగింది. రైతు వారి స్టాకులు చాలా వరకు మార్కెట్ వచ్చే అవకాశం లేదు, ఇదే ఉంటుందని చాలా మంది అయితే అమ్ముకోవడం జరిగింది. అలాగే కొత్తగా పంటలు వేసినటువంటి రైతులందరూ కూడా వివిధ ఆర్థిక అవసరాలు, పిల్లగాళ్ళ చదువుల కోసం చాలా మందికి అయితే మిర్చిది అమ్ముకోవడం జరిగింది. ఉన్నటువంటి సరుకు పెద్ద లెక్కలేదు కాదండి. దాదాపుగా గత 2 సంవత్సరాలు చూసుకుంటే నల్లి వచ్చినా కానీ అంత ముందు సంవత్సరాలు కూడా కోటి లక్షలు, 90 లక్షలు, 80 లక్షల స్టాకులు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి స్టాకు అంత పెద్ద లెక్కలేదు. కానీ మేజర్గా ఎక్స్పోర్ట్ ఆగిపోవడం జరిగింది. దాదాపుగా 7 నెలల నుంచి ఈ యొక్క బోర్డర్లు అన్ని క్లోజ్ అవ్వడం జరిగింది. ఈ బోర్డర్ క్లోజ్ కావడానికి ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇండియా ఉన్న మన ఈ యొక్క బాంబుల తయారీ కానీ, చైనా ఉన్నటువంటి ఈ యొక్క సెల్స్ తయారీ కానీ, లేకపోతే ఫోన్లు తయారీ కంపెనీలు అన్నీ కూడా మనం దిగుమతి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఈ యొక్క దిగుమతి అనే వాటి మీద మనం వాటి మీద ట్యాక్స్ చేయడం వల్ల వాళ్ళు మనకి ఇవ్వడం లేదు. అలాగే మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేయగలుగుతున్నటువంటి, ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నటువంటి సరుకు ఏదైతే ఉందో, మిర్చి కావచ్చు, అప్పరాలు కావచ్చు, కాటన్ కావచ్చు, ఇతర సంబంధించిన ఏదైనా కానీ ఆహార పదార్థాలు కావండి, పెట్రోల్ కానీ ఈ ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. 7 నెలల నుంచి ఎక్స్పోర్ట్ ఆగిపోయింది. ఈ ఎక్స్పోర్ట్ ఆగిపోయిన మార్కెట్ 20,000 స్టడీ చేశారు, 19,000 స్టడీ చేశారు. దీనితో పాటుగా మన భారతదేశం ఇతర దేశాల మీద ఆధారపడుతుందని ఈ యొక్క ధోరణిలో అర్థమవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క బంగ్లాదేశ్, ఈ హసీనా గవర్నమెంట్ అనేది సైనికులకి రిజర్వేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా రిజర్వేషన్ జరుగుతుంది. అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క భావోద్వేగమైనటువంటి ఈ యొక్క కవులు, కళాకారులందరూ కూడా అక్కడ వాళ్ళు ఎక్కువగా మొత్తంలో ఉద్యమం చేసి హసీనా గవర్నమెంట్ పడేయడం జరిగింది. ఎప్పుడైతే హసీనా గారు దిగిపోవడం జరిగిందో, నాజర్ అనేది ఎక్కడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ధోరణులు, బోర్డర్లు అన్నీ క్లోజ్ అవ్వడం జరిగింది.
అక్కడ క్లోజ్ అవడం వల్ల మార్కెట్ ఎక్స్పోర్ట్ లేదండి. ఎంతో కొంత ఈ యొక్క బంగ్లాదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు పోయి ఇతర దేశాల కంట్రీస్ ఎక్స్పోర్ట్ చేస్తే కొంచెం మార్కెట్ నడిచే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అన్నీ కూడా క్లోజ్ అవ్వడం జరిగింది, మార్కెట్ అయితే తగ్గిపోయడం జరిగింది. వాళ్ళు అంటున్నారు హిందువులు ముస్లింలు అన్ని కొట్టుకొని చచ్చిపోతున్నారు, దేవాలయాలు మావంటున్నారు, మసీదులు మావంటున్నారు. అక్కడ ఇక్కడ బంగ్లాదేశ్లో ఎక్కువ మొత్తంలో ముస్లిమ్స్ అనేవాళ్ళు ఎక్కువగా ఉండడం జరుగుతుంది, ఇస్లామిక్స్ అంటారు వాళ్ళని. ఎక్కువ మొత్తంలో ఉండడం వల్ల వాళ్ళు కూడా ఈ యొక్క హిందూ దేవాలయం ఏదైతే ఉందో కలకత్తా ఆనుకున్నటువంటి కలకత్తా బీహార్ రాష్ట్రాలని ఆక్రమించుకుంటామని వాళ్ళు సిఫారసు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆర్మీ బలగాలు ఈ బెటాలియన్ అంతా అక్కడ దిగి ఎక్స్పోర్ట్ని ఈ ఏదైతే ఇటు నుంచి అటు పోయేది కానీ అటు నుంచి ఇటు వచ్చేది మొత్తం కూడా ఆపేయడం జరిగింది. దీని ప్రకారంగా ఈ యొక్క ఉన్నటువంటి బంగ్లాదేశ్ కానీ చైనా కానీ ఆర్డర్లు లేవు, ఎక్స్పోర్ట్ లేదు, ప్రతి ఒక్కరు కూడా ఆగిపోవడం జరిగింది. సో ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన దేశాల్లో ఇండోనేషియా, మలేషియా, సింగపూర్, శ్రీలంక ఈ సూపర్ 10లు బ్యాడిగి వెరైటీకి కొంచెం గిరాకీ కనబడడం జరుగుతుంది. దాదాపుగా 1500 నుంచి 2000 మార్కెట్ వీటికి గిరాకీ అయింది. ఈ వారం కూడా అట్లానే నడిచే అవకాశం ఉంది. మరి ఈ తేజ సెగ్మెంట్కి రేటు పెరుగుతుందా లేదా అని చూసుకున్నట్టయితే అందరూ కూడా అక్కడ ఐక్యరాజ్య సమితి యూనియన్ UNO అనేది చర్చలకు రావడం జరిగింది. సో ఈ విధంగా కొట్టుకొని చచ్చిపోతే, ఈ విధంగా చేస్తే మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు, రైతులందరూ కూడా కానీ ఈ యొక్క ఉన్నటువంటి ప్రజలు అందరికి కూడా వెసులుబాటుతనంగా ఉండాలని వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఎంతో కొంత ఎక్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే పుష్ప టైప్ ఏదైతే ఈ ఎర్రచందనాన్ని మనం ఎట్లా దొంగలించడం జరుగుతుందో ఆ విధంగా అక్కడ బోర్డర్లు అందరూ కూడా క్లోజ్ చేసుకుని అక్కడ ఎక్స్పోర్ట్ ఇస్తున్నారండి. కోడిగుడ్లు కానీ ఆయిల్ కానీ ఏదైనటువంటి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఎక్స్పోర్ట్ పాయింటింగ్లో మన ఫ్రెండ్స్ ఉన్నారు కూడా వాళ్ళు చెప్తున్నారు, భయా ఈ కింటా మిర్చి మనం బోర్డర్ దాటిస్తే 4,000 5,000 5,000 మార్జిన్ ఇస్తున్నారని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది అక్కడ. ఇక మన చైనా పరిస్థితి చూసుకున్నట్లయితే అక్కడ ఇంపోర్ట్ చేసుకునే వస్తువుల మీద ఎక్కువగా ట్యాక్స్ వేయడం, సెస్ ట్యాక్స్లు ఎక్కువగా వేయడం వల్ల చాలా వరకు మనం మిర్చిని కొనుగోలు చేయని పరిస్థితి అక్కడ ఏర్పడడం జరిగింది. సో అయినా కానీ <clears throat> గత 2 వారాలుగా ఈ యొక్క నల్లి డొమెస్టిక్ పర్పస్ అయితే బాగా పోతుందండి. కారం మిల్లులు కానీ ఆయిల్ కంపెనీలు కానీ ఈ యొక్క డొమెస్టిక్ పర్పస్కి బాగా ఎరడం జరుగుతుంది బాగా. ఎందుకంటే ఇంకా మనకు వచ్చే అవకాశం ఉంది. ఈ బంగ్లాదేశ్ కానీ చైనా కానీ చదువుకొని కొంచెం మధుర మధుర అయిపోయి కొంచెం వచ్చే అవకాశం అయితే మనకి ఫ్యూచర్లో కనబడడం జరుగుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంచెం తేరుకోవడానికి కొంచెం సమయం పట్టే అవకాశం ఉంది. పంటల పరిస్థితులు అయితే ఎకరానికి ఒకసారి స్ప్రే 3 రోజులు 3 రోజులు స్ప్రే చేస్తున్నా 4,000 నుంచి 5,000 ఖర్చు వస్తుంది. రేట్లు చూస్తే 7,000 నుంచి 10,000 11,000 ఉన్నాయి. రైతులు చూస్తే అసలు ఏ విధమైనటువంటి పోయిన సంవత్సరం తెచ్చారు బాకీలు, ఈ సంవత్సరం కూడా బాకీలు తెచ్చారు. మిరప రైతుకి ఒక ప్లస్ పాయింట్ అని ఏదీ లేదు కండి. ఉన్నటువంటి ఏదంటే ఇప్పుడు ఒక నాకు 5 లక్షల అప్పు ఉందనుకోండి, 5 లక్షల అప్పు ఉంటే రైతులు అప్పులు అందరూ అడుగుతున్నారు. నేను మిర్చి వేసాను అనుకో, లేకపోతే మిర్చి ఏసీలో ఉందని చెప్పుకోవడం, లేకపోతే మిర్చి వేసింది కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం మనకి అమౌంట్ ఇస్తలే అని ఆ అప్పుల వాళ్ళకి ఒక భారం అనేది ఉంటుంది. కానీ పత్తి కానీ అప్పరాలు కానీ లేకపోతే ఈ ఉన్నటువంటి వరి పంటలు ఏదైనా మనకు అప్పు ఉందంటే ఖచ్చితంగా డిమాండ్ చేస్తారు. ఒక సంవత్సరం మాకు అప్పు ఇట్లేదు మా ఇచ్చేవాళ్ళు కూడా ఏని దాఖలాలు ఉంటాయి. కానీ మిర్చి రైతు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం తగిలింది, ఈ సంవత్సరం తగిలింది అని ఆరుగాలం కష్టపడి ముందుకెళ్తాను కానీ ఈ మార్కెట్కి వచ్చేటప్పటికి డౌన్ కావడం, 23,000 మార్కెట్ నడిచిన 16,000కి ఇస్తాం, 17,000కి ఇస్తాం అని జరుగుతుంది. అసలే ఇప్పుడు 16,000 17,000 నడుస్తుంది. ఇక రాను రాను కొత్త పంట వచ్చే అవకాశం అయితే మార్కెట్ కనపడడం జరుగుతుంది. కొంచెం డిమాండ్ పరంగా 180 నుంచి 200 మధ్య స్టడీ చేస్తే మాత్రం రైతులందరూ కూడా కొంచెం పెట్టుబడులు బయటకు పడే అవకాశం అయితే ఉంది. నల్లి బాగా తగులుతుందండి, ఇగుర్లన్నీ కాలిపోవడం జరుగుతుంది. తోటల పరిస్థితులు అయితే అధ్వానంగా మారడం జరిగింది. కొమ్మకూలుడు ఎక్కువగా ఉందండి. మా పొలంలో కూడా కొమ్మకూలుడు రావడం జరిగింది. దానికి జమీర్ కానీ, నాటియో కానీ, గెలియో సెన్సార్లు కానీ, క్యాబ్రో టాపులు కానీ ఇలాంటివన్నీ వాడుతున్నారు. వాడినప్పుడు కూడా కొన్ని రిజల్ట్ వస్తున్నాయి, కొన్ని ఆగిపోవడం జరుగుతుంది. ఈ బాగా తోటల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. రైతుల పరిస్థితి అయితే మాట్లాడుకునే సిచ్యువేషన్లు కూడా లేవండి. మార్కెట్ చూస్తే ఈ విధంగా డల్గా కొనసాగడం, స్టాకులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ కొంచెం ఈ ఇండోనేషియా కానీ మలేషియా, సింగపూర్ పార్టీలు అలాగే మన దేశీయ అవసరాలు కొంచెం గిరాకీ చేస్తే కొంచెం మార్కెట్ అయితే ఈ ఉన్న 10-15 రోజులు కొంచెం గిరాకీ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ ఎక్స్పోర్ట్ కూడా ఎక్కువగా అందుకుంటే మాత్రం కొంచెం రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఇక ఈ ఉన్నటువంటి సీడ్ రకాలు, బ్యాడీ రకాలు కూడా కొంచెం మార్కెట్ కదిలిందండి. కొంచెం గిరాకీగా రావడం జరుగుతుంది. కొంచెం కూడా ముందుకెళ్ళే మార్కెట్ ముందుకెళ్ళే అవకాశం ఉంది. కొత్త పంట వస్తుంది కాబట్టి ఏదైనా కానీ ఒక మార్కెట్ ఒక రేటు మాత్రం స్టడీ చేసే అవకాశం ఉంది. అది 160, 170, 180 స్టడీ చేస్తారనేది డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్. ఏ విధంగా ఈ యొక్క నల్లి తీవ్రత కానీ ఉన్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు, ఈ సంవత్సరం కొమ్మగురుడు వచ్చింది కదా, తాలు శాతం ఎక్కువ వస్తే మాత్రం చెప్పలేము ఏ జరుగుతుందనేది కూడా మాట్లాడుకోలేము. ఇక 2-3 తుఫాన్లు అల్పపీడనాలు ఉన్నాయంటున్నారు. రాయలసీమకి ఎక్కువగా పడడం జరుగుతుంది. చిత్తూరు జిల్లాలు కానీ ఇటు నెల్లూరు జిల్లాలకి వర్షాలు ఎక్కువగా పడడం జరుగుతుంది. ఇక పత్తి మార్కెట్ చూసుకున్నా పత్తి మార్కెట్ చాలా అధ్వానంగా మారిందండి. చూసుకున్నట్టయితే 4,000 5,000 మార్కెట్ నడుస్తుంది. కౌలు కూడా రాని పరిస్థితి ఉంది. పత్తి తీసిన వాళ్ళకి కౌలు సరిపోయే అవకాశం ఉంది. ఇక మందులు కానీ మందు కట్టలు కానీ రైతు పెట్టుబడి ఇవన్నీ చూసుకుంటే పత్తి రైతు ఈ సంవత్సరం గుల్లైపోయాడు. తెల్ల బంగారం పండించిన రైతులందరూ కూడా గుల్లైపోయారు. ఇక మిరప రైతులు అయితే ఇప్పుడు అటు ఇటుగా కాకుండా ఉన్నారు. మార్కెట్ కొంచెం మూమెంట్ అయితే వ్యాపారస్తులు తెచ్చినటువంటి ఆర్డర్లు కానీ ఈ ఎక్స్పోర్ట్ చేయగలిగితే మాత్రం భారత్ గవర్నమెంట్లు అందరూ కూడా ఉన్నటువంటి అధికారులు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా ఈ ఎక్స్పోర్ట్ చేయగలిగే కేంద్ర మంత్రి ఈ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే ఈ యొక్క గుంటూరు జిల్లాలో ఈ సంవత్సరం లేత తోటలు వేశారు కాబట్టి వాళ్ళకి నల్లి ఫుల్ తగులుతుందండి. ఇక ఈ మన బడిదే 2 క్వింటాలు 3 క్వింటాలు ఇక కాయలు ఉన్నాయి. గుంటూరు జిల్లాలో కొన్ని చోట్ల ముదురు తోటలు కొంచెం బాగున్నా కానీ లేత తోటలు చాలా మంది వదిలేస్తున్నారు. మొక్కజొన్న ఆడ మొక్కజొన్నలు వేసుకుంటున్నారు. ఇక మైబాద్, ఖమ్మం జిల్లా, జూలూరుపాడు, ఈ ఖమ్మం జిల్లాలో కొంచెం పర్వాలేదు. ఉన్నటువంటి తోటల్లో ఒక 5 నుంచి 10 క్వింటాలు కాయలు పడ్డాయి. ఇంకా కొంచెం మంచిగా ఉన్న మంచిగా పడ్డాయండి. ఇక నల్లి వచ్చింది కాబట్టి వీటికి కూడా రోజుకు ముడుచుకొని పోతుంది. ఈ వీటికి కూడా సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే రైతు అనేది ఆరుగాలం పండించి కష్టపడి ఇంత దూరం వస్తున్నారు. రైతులు ఇంత మందులు కానీ మందు కట్టలు కానీ కాంప్లెక్స్ ఇన్ని రైతులు వాడుతున్నారు. మార్కెట్ లేకపోతే రైతులందరూ కూడా ఏమి చేయని సిచ్యువేషన్లో ఏర్పడడం జరిగింది.
ఇక రకాల గురించి స్టాక్ చెప్పాం. ఇక మహారాష్ట్ర మధ్యప్రదేశ్ చూసుకుంటే మహారాష్ట్ర మధ్యప్రదేశ్ తోటలు అన్నీ కూడా అయిపోవడం జరిగింది, చివరి దశకు చేరుకోవడం జరిగింది. ఆశించినటువంటి రాలేదు, నేను మొదటి నుండి చెప్తున్నా, ఆశించినటువంటి దిగుబడులు రాకపోవడం వల్ల ఈ రేట్లు నిలబడ్డాయండి. లేకపోతే 10,000 12,000కు వచ్చేది మార్కెట్. అలాగే అక్కడ బ్లాక్ ట్రిప్స్ అటాక్ గాను అక్కడ కూడా తోటలన్నీ కూడా అయిపోవడం జరిగింది. మార్కెట్లకి 2,000 3,000 టిక్కీలు వస్తున్నాయి, అవి కూడా పెద్ద లెక్కలు కాదు. ఇక అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఉన్నటువంటి మార్కెట్లకు వచ్చే అవకాశం ఉంది. మార్కెట్లకు వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఆటోమేటిక్గా మార్కెట్కి డిమాండు. అలాగే ఈ వ్యాపారస్తులు నేను 17,000 పాడితే ఆయన 16,000 పాడుతున్నారు, 200 పాడితే 300, అట్లా జెండా పాట ఇంక్రీజ్ కావడం కానీ వ్యాపారస్తులు సేల్స్ విభాగంలో కొంచెం కదలికలు వచ్చే అవకాశం అయితే ఏర్పడడం జరుగుతుంది. ఇక సెగ్మెంట్లో చూసుకున్నట్టయితే తేజ 16,000 నుంచి కొంచెం ప్లస్లు ఉంటే బాగా డెలక్స్ 16,500 అట్లా 16,800 వరకు కూడా 17,000 కూడా డెలక్స్ పార్టీలు రాయడం జరుగుతుంది. ఆరుమూరు 125 నుంచి 130 రాయడం జరుగుతుంది. ఇక క్లాసిక్ అదే సెగ్మెంట్ రోమి 26 అట్లానే 341 16,000 వరకు నడవడం జరుగుతుంది. 5531 14,500 నుంచి 15,000, 2043 అదే 055 బ్యాడిగి కూడా అంతే ఉంది. ఇక కర్ణాటక డబ్బీ బ్యాడిగి అలాగే ఈ ఏదైతే సువర్ణ బ్యాడిగి రకాలు ఉన్నాయో వీటికి ఈ యొక్క డబ్బీ బ్యాడిగి వర్షాధారంగా పండినటువంటి దానికి 46,000 35,000 మధ్యలో కొనసాగడం జరుగుతుంది. ఇక తేజ తాలు 7,000 వరకు కొనసాగడం, సీడు తాలు 6,000 వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. ఇది మార్కెట్ల సమాచారం. ఇది ఈ యొక్క జెండాపాటు సంబంధించి కానీ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన రైతులందరూ కూడా చేరవేయడం జరుగుతుంది. కాబట్టి తోటి రైతులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి తోటి షేర్ చేయండి ఉంటారు.